Vishnudas Srikanth గారు AB6 channel ద్వారా ఎన్నో విషయాలు మన కమ్యూనిటీకి సంబంధించి ఆయన చేస్తున్న కృషి వెలకట్టలేనిది. AB6 ఛానల్కు అందరూ సబ్స్క్రైబ్ చేసుకోండి. Please subscribe to AB6 channel.
Telugu రాష్ట్రాల్లోని ఆశావహుల్లో ఉత్కంఠ. ఎమ్మెల్యే కోటాలో ఎమ్మెల్సీగా ఎవరిని వరించేనో? పార్టీలను నమ్ముకుని సేవలు చేస్తున్న వారికి ఛాన్స్ దొరికేనా? ఇప్పటికే ఎవరి ప్రయత్నాల్లో వారు. బ్రాహ్మణులకు చట్టసభల్లో అవకాశం లభించేనా? ఇప్పుడంతా పొలిటికల్ ట్రెండింగ్ హాట్ హాట్గా ఉంది. అందుకు కారణం ఎమ్మెల్యేల కోటాలో 10 ఎమ్మెల్సీ స్థానాలు ఖాళీ కావటం, అందుకు సంబంధించిన నోటిఫికేషన్ కూడా రావటమే. ఇప్పటికే రాజకీయంగా ఎదిగి చట్టసభల్లో లేదంటే ప్రభుత్వ పదవుల ద్వారా తమ రాజకీయ జీవితాన్ని సుస్థిరం చేసుకోవాలి అనుకునే బ్రాహ్మణులు ఎంతో మంది ఉన్నారు. తెలుగు రాష్ట్రాల్లో దాదాపు 2 డజన్లకు పైగా ఉన్న బ్రాహ్మణ నాయకుల్లో మహిళలు ఉన్నారు, పురుషులు ఉన్నారు. వీరిలో చాలా వరకు పార్టీలను నమ్ముకొని పార్టీకి కావలసిన అంతర్గత సేవలు చేస్తూనే అప్పుడప్పుడు ప్రజా జీవితంలోకి వస్తుంటారు. ఈ క్రమంలోనే పార్టీని నమ్ముకున్న ఎందరో బ్రాహ్మణ నేతలు ఇప్పుడు అదృష్టాన్ని పరీక్షించుకోబోతున్నారు. పార్టీకి ఏళ్ల తరబడి సేవలందిస్తున్న వారిలో కొందరికి ప్రభుత్వ పదవులు దక్కాయి. ఇక చట్టసభల్లోకి వెళ్లాలనే ఆలోచన ఉన్నవారికి మాత్రం ఎప్పటికప్పుడు కుల సమీకరణలో భాగంగా ఆయా పార్టీలు బ్రాహ్మణులను పక్కన పెడుతూ అన్యాయం చేస్తున్నాయన్నది జగమెరిగిన సత్యం. ఈసారి తెలుగు రాష్ట్రాల్లో దాదాపు 10 ఎమ్మెల్సీ స్థానాలు ఖాళీ అయ్యాయి. ఈసారి ఎమ్మెల్యేల కోటాలో శాసన మండలిలో అడుగుపెట్టాలని ఎవరి ప్రయత్నాల్లో వారున్నారు. అందులో తమకు బెర్త దొరుకుతుందని ఆశపడుతున్నవారు చాలామందే ఉన్నారు. తెలుగు రాష్ట్రాల్లోని పార్టీల్లో పేరు సంపాదించుకున్న మహిళామణులు, పార్టీకి అంకిత భావంతో పనిచేస్తున్న నాయకులు, రెండు రాష్ట్రాల నుంచి దాదాపు 12 మంది ప్రయత్నాలు. ఈసారి అవకాశం దొరికితే చట్టసభల్లో బ్రాహ్మణులకు కాస్త బలం. పార్టీ పెద్దల దృష్టిలో కొందరు, టచ్లో మరికొందరు. బ్రాహ్మణులకు రాజకీయ ఎదుగుదలకు అవకాశం వస్తుందా? ఇక తెలుగు రాష్ట్రాల్లో ప్రధానంగా గతంలో కంటే ఎక్కువగా ఈసారి రాజకీయంగా మహిళామణులు ఎదిగారు. అందులో ప్రధానంగా తెలంగాణలోని సనత్ నగర్ నుంచి కాంగ్రెస్ తరపున అసెంబ్లీకి పోటీ చేసిన కోట నీలిమ, ఏపీలో ప్రభుత్వం నామినేట్ చేసే ప్రధాన పదవుల్లో పేరు వినిపించి చివర్లో పెండింగ్లో ఉన్న తెలుగుదేశం నాయకురాలు జ్యోత్స్నలు కూడా ఉన్నారు. ఈ ఇద్దరు మహిళలు ఆయా పార్టీల అగ్రనాయకత్వంలో మంచి పేరున్నవారు. ఫైర్ బ్రాండ్లుగా జనంలో పేరు సంపాదించుకున్నారు కూడా. ఇక కోట నీలిమ అయితే కాంగ్రెస్ అధిష్టానంలోనే గట్టి పట్టున్న నాయకురాలు కూడా. ఈ క్రమంలో ఎమ్మెల్సీ పదవుల్లో తాము కూడా ఉన్నామన్న సంకేతాలు పార్టీల దృష్టిలో పడేసినట్లు తెలుస్తోంది. వీరితో పాటు వివిధ పార్టీలో కూడా రాష్ట్ర స్థాయిలో ఎదిగిన మహిళలున్నారు. ప్రస్తుతం ఎమ్మెల్సీ పదవుల పందేరంలో ఈ రెండు రాష్ట్రాల నుంచి వీరిద్దరి పేర్లు ప్రముఖంగా వినబడుతున్నాయంటున్నారు రాజకీయ విశ్లేషకులు. మహిళా కోటాతో పాటు బ్రాహ్మణులకు అవకాశం ఇవ్వచ్చని వినికిడి. తెలంగాణలో కోట నీలిమ, ఏపీలో జ్యోత్స్నలు పార్టీకి ఎంతో సేవ చేస్తుండటమే కాకుండా అంతర్గతంగా పార్టీ పునర్వైభవానికి వారి పాత్ర లేకపోలేదు. ఇక పురుషుల్లో అయితే తెలుగు రాష్ట్రాల నుంచి చాలామంది సీనియర్లు ఆశావాహులుగా ఉన్నారు. తెలుగుదేశం పార్టీ నుంచి పక్కా పదవి లేదా ఎమ్మెల్సీ స్థానం హామీ పొందిన వారిలో మాజీ బ్రాహ్మణ కార్పొరేషన్ చైర్మన్, టీడీపీ ఉపాధ్యక్షులు ఆనంద సూర్యతో పాటు బుచ్చి రాంప్రసాద్ ఎంపీగా టికెట్ ఇస్తామని చివరి వరకు హామీలు పొంది ఆశించిన శిష్టా లోహిత్తో పాటు పార్టీకి సేవలందించడానికి స్పష్టమైన హామీతో టీడీపీ కండువా కప్పుకున్న జగన్మోహన్ రాజు లాంటి అగ్రనాయకులు ఉన్నారు. ఇక కూటమి ప్రభుత్వం కావున సీక్వెన్స్లో బీజేపీకి కేటాయించాలని, అందులో బ్రాహ్మణులకు అవకాశం ఇవ్వాలని ఆ పార్టీ నుంచి కూడా డిమాండ్ చేస్తున్నారు. పార్టీనే నమ్ముకొని ఎన్నో ఏళ్లుగా సేవలందిస్తున్న వైజాగ్కు చెందిన బీజేపీ సీనియర్ నేత, దేవాదాయ శాఖ మాజీ సలహాదారు చెరువు రామకోటయ్య, తిరుపతికి చెందిన సీనియర్ న్యాయవాది, బ్రాహ్మణ సంఘాల నాయకులు కొత్తపల్లి అజయ్ కుమార్లున్నారు. తెలంగాణలో కాంగ్రెస్ పార్టీలో ఏళ్లుగా సేవలందిస్తున్న మాజీ ఎమ్మెల్యే కటకం మృత్యుంజయం, హుజూరాబాద్ అసెంబ్లీ స్థానం నుంచి పోటీకి దిగిన ఒడితెల ప్రణవ్ బాబు, మెదక్ పార్లమెంటు సీటు ఆశిస్తూ ప్రతిసారి కూర్పులో భంగపడి పార్టీనే నమ్ముకొని ఉన్న శ్రీకాంత్, కూకట్పల్లి నుంచి టికెట్ ఆశించిన వ్యాపారవేత్త సత్యం శ్రీరంగంతో పాటు పార్టీకి అంతర్ముఖంగా ఎంతో సేవ చేస్తూ సీనియర్ల వద్ద రాష్ట్ర కాంగ్రెస్లో మంచి పేరు సంపాదించుకున్న మల్లాది పవన్ కుమార్ కూడా ఉన్నారు. ఇలా ఎందరో పార్టీని నమ్ముకొని వివిధ రకాల సేవలు చేస్తున్నవారు చట్టసభల్లోకి వెళ్లాలని ఆశిస్తున్నవారే.
ఆయా పార్టీలకు ఏళ్లుగా సేవలందిస్తూ పదవుల కోసం ఎవరికి వారు ప్రయత్నాలు చేస్తూనే ఉన్న బ్రాహ్మణ సమాజం నుంచి మాత్రం తమ వారికి పదవులు ఖచ్చితంగా ఇవ్వాలన్న డిమాండ్ తమ వాణి బాణి వినిపించకపోవడంతో పాటు పార్టీలపై ఒత్తిడి కనిపించకపోవడం వల్లే బ్రాహ్మణులు రాజకీయంగా ఎదగలేకపోతున్నారంటున్నారు రాజకీయ విశ్లేషకులు. మరి ఇప్పటికైనా సంఘాలన్నీ కలిసి బ్రాహ్మణులు రాజకీయంగా ఎదగటానికి ఒక్క తాటిపైకి వచ్చి వారిని ప్రోత్సహిస్తూ సమాజం వెనకాల ఉందన్న సంకేతాలు పార్టీలకు ఇస్తారో లేక పదవులు వచ్చాక తమ వారికి వచ్చాయంటూ సత్కారాలు చేసి ప్రసన్నం చేసుకునే పనిలో పడతాయో వేచి చూడాలి మరి.